గోల్డ్ ట్రస్ట్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కనబడేను ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ప్రారంభిస్తారు బాబాయ్ ఏంటి దోస్తు వస్తున్నావు ఆ బాబాయ్ కి వెళ్ళాడు నేను చూడాలిగా ఎవరినీ బాబాయ్ ఐనిమిలా ఇష్టపర్తి నడవటనే మా బాబాయ్ చెప్పబయ్యా అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాజ్ బెంక్లో ఉన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబాయే గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమని ఈసారి మళ్ళీ మీరు పడవ దానికి చిల్లు పడి మీరందరూ గోదావరిలో మునిపోయి అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయే గెలుస్తాడు కానీ అలాంటి దండలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే ఇప్పుడు ఆడి గుండి చెప్పొస్తే నేను డబ్బులు ఇయ్యాలా మీరిచ్చేదే ఉంది బాబాయ్ మా పొలం ఉంది కదా అది అమ్మి ఆహా అమ్మి డబ్బు ఒట్టుకుపోదామని వచ్చామన్నమాట మా తల్లి వాటాలు పని మీ ఐదు పూచి పుల్ల కూడా లేదు ఇక్కడ మా అమ్మ నాన్న వాడిని డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి అయినా వారికి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు రాలిపోతాయి మరో మాట మాట్లాడే త్యాగం చేసా అన్నయ్యా నువ్వు బలక బల్కం పట్టుకో నేను బల్కు పార పట్టుకుంటానన్నా అన్నయ్య నువ్వు బళ్ళోకెళ్ళు నేను బర్రెల కాపలాకెళ్తానన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో నేను పెట్టుకుంటానన్నా ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టి చదువుకుని ఒప్పుడు అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్డు మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమ అలాంటివి బాబాయ్ పదిహేనేళ్లుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి ఏంటి నిలదీస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు పిచ్చయ్య మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు అరే ఆపరేషన్ కి అవసరమై వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటే నేను రాత్రి కేడ పడుకుని పొద్దుటే వెళ్ళిపోండి లేదా అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం గొడ్డుపోలేదు అమ్మా మహాలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడికి ఉన్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయం ఉంటాం ఏంటి మీరు మీరు పంచాయతీ ఎట్టగానే పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కనబడతాం అనుకుంటున్నారా పిచ్చి పిచ్చి వేసేదేశారంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం అనుకుంటున్నారా పిచ్చియా నోరు నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవడివిరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి లేకపోతే గోదాట్టు కలిపేస్తాడు మీ ఊరు వచ్చింది పొలం డబ్బు తీసుకెళ్ళడానికి ఆ పని కాకుండా కదలం చేస్తున్నా నువ్వెవచ్చనికి మనిషిని రా పశువులు అన్న మీదే చీ చేసుకుంటారా Down. Hey! Hey! hey, hey. hey.

ప్రెసిడెంట్ గారు డ్రబ్ ఇచ్చి నిన్నే హైదరాబాద్ పంపిస్తాను నేను హైదరాబాద్ రావటం వెంట ఊరుకోండే ఏంటమ్మాయి గారు మీరు కంగారు పడుతున్నారు ఆపరేషన్ చక్కగా జరుగుతుంది మీ నాన్నగారు నూరేళ్ళు చల్లగా ఉంటారు ఏంటండి తమ్ము మాట్లాడేనా అసలు నీ గురించి నేను ఎప్పుడైనా ఆలోచించుకున్నావా ఆలోచించుకోవడానికి ఇంకేం ఉంటుందండి కష్టపడి పని చేయడం కడుపు కడుపునెండగా తినడం యాలకు తుంగవడం అంతేనా అంతకు మించి ఇంకేం ఉంటుందండి ఉంది నీలో నీకే తెలియని ఒక గొప్ప కళ ఉంది ఒక్క ముక్క అర్థం ఇందులో అర్థం కాకపోవటానికి మునిగిపోతున్న పడవను కాపాడి లాకొస్తుంటే నీలో సంజీవని పర్వతం మోసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు పంచాయతీలో అంతమందిని చితక బాధేస్తుంటే కొండల్ని పిండి చేస్తున్న భీవుడు నీలో కనిపించాడు చూడు భద్రాచలం ఇన్నాళ్లుగా నీలాంటి వాడి కోసమే వాళ్ళ నాన్నగారు వెతుకుతున్నారయ్యా నువ్వు వాళ్ళ నాన్నగారి చేతిలో పడితే టైకొండో ఛాంపియన్ అవుతావు భద్రాచలం కొండ తప్పితే నాకు ఇంకొక అందుకే నువ్వు తెలుసుకోవాలి నువ్వు హైదరాబాద్ రావాలి నమస్కారం అండి నా బతుకు నన్ను బతుకనేయండి ఈ ఊరు ఈ ఏరు మా వాళ్ళు మా పొలం ఇవి చాలండి నాకు చూడండి గోదారమ్మ గడప దాటి నేను ఎక్కడికి రానండి నువ్వు రావాలి సూర్యుడు తాను ఉదయించిన చోటే ఉండిపోతానంటే లోకల్లో వెళ్తురుంటుందా కాబట్టి నువ్వు రావాలి నువ్వు రావాలి నువ్వు రావాలి ఇది మా అడ్రస్ కార్డు నువ్వు ఎప్పుడైనా రావచ్చు వాడి జిమ్మడిపోను వాడు నాశనం అయిపోను వాడి చేతులు విరిగిపోను పసిపిల్లలను కూడా చూడ

నా దిగు పొలమే మీదే అది గుర్తుంచుకోండి నేను కట్టు మీకు ఇచ్చానంటే పొట్టు నీళ్లు కూడా మీ చెవులోకి రావు నేను కాదన్నానంటే ధాన్యం కూడా బయటికి రాదు ఆకలితో సాగు చెవులు పోయటం ఇదే ఆడు కాడిరుకొటమును నీ కాడి పట్టుకొని బతుకులాటమరా ఏటని యాppa నాటకలాటమరా ఆ అది వాడి వస్తాడమా వారి చేతి ని కాడి పట్టిస్తారమా రేయ్ రా ఉచీ మావ కాడి పట్టు నా పడు చెప్పు కాళ్ళ మీద నేను తప్పు చేయలేదన్నయ ఏట్రా ఎదురు చెప్తున్నావు వెళ్ళి కాళ్ళ పట్టుకో నేను తప్పు చేయలేదన్నయ చెప్పరా చెప్పు ఆడెందుకు పడతాడరా ఆడు పడ్డు మీరు ఏమే అయినా పడవద్దు అందరూ కట్ట కట్టుకుని ఈ పడుతురు గాని ఏమయ్యా మమ్మల్ని ఇట్లా బతకనివా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలు అయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చి పెట్టావు కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతలా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలెడ్ పప్పు వండి పెడితే సగం అన్నానికే సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయి కదా అని ఊరుకున్నాం కాలేదా అని వస్తాం ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చూపు నాకి పారేసి జాడిని జాడించి తన్నాడు ఆయన ఫోన్ లే మా అమర్దే కదా అని సరిపెట్టుకున్నాం పచ్చళ్ళు మింగితే సరిపెట్టుకుంటాం కానీ పరువు మింగుతుంటే ఎలా సరిపెట్టుకుంటామండి ఏమండి ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి లేదా మేమన్నా ఉండాలి తేల్చుకోండి రాక్క నువ్వు ఒక్కడే ఇంట్లో ఉంట్రా మేమే మేమే వెళ్ళిపోతావురా పనిక మాల వెదవా పోతావురా మేమే పోతాం ఆగండి నేనే వెళ్ళిపోతాను గో ఆ సూట్ కేసులో ఏం తీసుకెళ్తున్నారో చూడండి మీకొక్కళ్ళుకొక్కళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు పొద్దునమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకువెళ్తున్నా మీ సొమ్మేం తీసుకెట్టలేదు ఫోటో మాత్రమే అత్తమ్మ నా కోసం ఎవ్వరూ రాకపోయినా ను వస్తావని నాకు తెలుసు అందుకే ఇక్కడ కూర్చున్నా ఇక్కడ ఉన్నో చిన్నానా పట్నాని కమ్మా నీ దగ్గర డబ్బులు ఉన్నాయా నా దగ్గర డబ్బులేవమ్మ ఆ పట్నం వెళ్తున్నాను బోల్డ్ డబ్బులు తెచ్చుస్తా నీకు ముందు వెళ్ళడానికి లేవు కానీ వచ్చిన తర్వాత ఇస్తాడంట పెద్ద బోర్లో మాస్టర్ చెప్పారు చిన్నానా ఎదిగే వయసు పారేయరు ఖర్చయ్యే రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే పట్నం నుండి నీకేం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరి నేను మంచి వాడు అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు వాడు మా అమ్మ నాన్న సరేనా గేదె గేదెపాలంత మనసు నీకంతా మంచిగా జరిగింది మంచోడికి అంతా మంచిగా జరుగుద్ది నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసే నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళకద్దురు పళ్ళు పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంచరా మా దగ్గర చలము అని ఒక కేకేస్తే చాలు మెరుపల్లే వచ్చేవాడు మాయలే వచ్చేవాడు వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకయాలయ్యా ఆ కళ్ళంటే నీళ్ళేంటయ్యా పల్లె నొదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది భద్రాచలం అయినవాడు వద్దనుకున్న నోరు లేని జీవాలు నేను వెతుకుంటూ వస్తాయి లక్ష్మణుడు బాబాయ్ మా గోదామ్మ పుట్టి బు తెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా అయినా వాళ్లే అవమానించారు పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా ద్రాచలం నువ్వు చాలా గొప్పరా అని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద తాలు పెడతా అప్పుడే ఈ నీళ్లు మళ్ళీ తాగుతా ఏం చేస్తున్నారా ఏ

మా దారికి ఎవరన్నా అడ్డొచ్చారా చాకుతో కాదురా చుండ్రుతో చంపేస్తాం గొడవలతో కాదురా గోళ్ళల్లో ఉన్న మట్టితో చంపేస్తాం కాదురా తుమ్ములతో చంపేస్తాం బుల్లెట్ తో కాదురా బూతులతో చంపేస్తాం రా ఆయుధాలతో కాదురా అరుపులతో చంపేస్తాం he's off whoosh